సైన్స్ అభివృద్ధి అయ్యే కొద్దీ సనాతన ధర్మం మరింత బలపడుతూ ఉంటుందని స్వామి వివేకానంద అన్నారు. Time dilation, black hole, worm hole వంటి ఆధునిక సైన్స్ చెబుతున్న భావనలు ప్రాచీన కాలంలో ఎప్పుడో చెప్పేయడం జరిగింది. ఇతర లోకాలకు మనకు ఉన్న ఈ కాల వ్యత్యాసాన్నే టైం డిలేషన్ అని నేటి సైన్స్ చెబుతుంది. ఇంటర్స్టెల్లర్ అనే ఈ సినిమాకు ప్రేరణ మన పురాణాలు, ఇతిహాసాలే అనుకోవచ్చా అనేది ఈ వీడియోలో పరిశీలిద్దాం. పూర్వం కృతయుగంలో దయాళువైన ధైర్యవంతుడైన కుకుద్మి అనే రాజు ఉండేవాడు. ఆయనకు రేవతి అనే అందమైన కూతురు ఉండేది. తన కూతురికి తగిన వరుడు ఈ భూమండలం మొత్తం గాలించినా అతడికి దొరకలేదు. అందుకని ఆ రాజు తన మనోబలంతో తన కూతురిని తీసుకొని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. వారు బ్రహ్మలోకం వెళ్ళేసరికి బ్రహ్మదేవుడు గంధర్వుల సంగీత విభావరిని వింటున్నాడు. ఆ కార్యక్రమం పూర్తయ్యేదాకా రాజు రైవతుడు, అతని కుమార్తె రేవతి వేచి ఉన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు రైవతుడిని తన సమస్య ఏమిటని అడిగాడు. అప్పుడు రైవతుడు, నా పుత్రిక కోసం తగిన వరుడిని మీరు పుట్టించారా లేదా అన్నది తెలుసుకుని వెళ్దామని వచ్చానన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నవ్వుతూ ఇలా అన్నాడు, వివిధ లోకాలలో కాలం వివిధ రకాలుగా గడుస్తుంది. ఈ దివ్యలోకంలో మీరు గడిపే కొద్దీ నిమిషాలు భూమి మీద ఎన్నో యుగాలతో సమానం. మీరు ఈ లోకంలో గడిపిన కొద్ది సమయంలో భూమి మీద 27 చతుర్యుగాలు గడిచిపోయాయి. ఓ రాజా, నీ మంత్రులు, రాణులు, బంధుజన సపరివారం సమస్తం కాలగతిలో కలిసిపోయారు. ఇప్పుడు భూమి మీద నీ గురించి కానీ నీ వంశస్థుల గురించి కానీ ఎవరికి తెలియదు అని చెప్పాడు. దాంతో దిగ్భ్రాంతి చెందిన కుకుద్మి ఈ సమస్యకు పరిష్కారం ఏమిటని బ్రహ్మను అడిగాడు. అప్పుడు బ్రహ్మ ఇలా అన్నాడు, నువ్వు ఇప్పుడు బయలుదేరి భూమికి చేరితే అక్కడ 28వ మన్వంతరంలోని ద్వాపరయుగం పూర్తి కావస్తూ ఉంటుంది. అక్కడ శ్రీకృష్ణుని సోదరుడు ఆదిశేషుని అవతారమైన బలరామునితో నీ కుమార్తెకు వివాహం జరిపించు. మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని అంటూనే బ్రహ్మదేవుడు మరొక మాట చెప్పాడు. రేవతిని నీ వెంట ఈ లోకానికి తీసుకుని రావడం చాలా మంచిదైంది. ఈ కారణం వల్ల ఆమె వయస్సు ఏమాత్రం పెరగలేదు అని చెప్పాడు. రైవతుడు మరియు అతని కుమార్తె రేవతి బ్రహ్మదేవునికి ప్రణామాలను అర్పించి భూమికి తిరిగి ప్రయాణమవుతారు. ఆ తర్వాత రైవతుడు తన కుమార్తెను బలరామునికిచ్చి వివాహం చేస్తాడు. ఈ గాథ మహాభారతం, భాగవత పురాణం, విష్ణు పురాణం, గర్గి సంహిత, దేవి భాగవతాలలో కనపడుతుంది. ఇప్పుడు ప్రముఖ హాలీవుడ్ చిత్రం ఇంటర్స్టెల్లర్ గురించి మాట్లాడుకుందాం.
ఈ సినిమాలో కథానాయకుడు గతంలో నాసాలో పైలట్గా పనిచేసి ప్రస్తుతం తన ఊరిలో వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అతనికి ఒక కూతురు, ఒక కొడుకు ఉంటారు. కూతురంటే అతనికి ప్రాణం. అయితే తరచూ వారి ప్రాంతంలో ధూళి తుఫానులు రావడం వల్ల తన పంట మొత్తం నాశనమవుతూ ఉండేది. ఒకరోజు అతని కూతురు తన గదిలో ఉన్న పుస్తకాల అర నుండి తరచూ పుస్తకాలు వాటంతట అవే పడడం గమనించి ఆ గదిలో భూతం ఉందని తండ్రితో చెబుతుంది. అప్పుడు ఆమె తండ్రి అదేమీ కాదని వివరించి గతంలో నాసాలో పనిచేసిన తన ప్రొఫెసర్ని కలిసి దీని గురించి వివరిస్తాడు. తన కూతురి గదిలో ధూళి చారలు ఏర్పడ్డాయని, తన జోబులోంచి పడిన నాణ్యాన్ని ఆ ధూళి చారలు ఆకర్షించాయని, వాటిని పరిశీలించి చూసి దానిని డీకోడ్ చేశానని, ఎక్కడో ఇతర లోకాల్లో ఉన్న జీవులు భూమిపై ఉన్నవారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నారని చెబుతాడు ఆ హీరో. అయితే భూమిపైకి వస్తున్న ఆ పాజిటివ్ తరంగాలపై పరిశోధన చేయగా అవి శనిగ్రహానికి దగ్గరలో ఉన్న ఒక పాలపుంతలోని ఒక గ్రహం నుండి వస్తున్నాయని చెబుతాడు ఆ ప్రొఫెసర్. అయితే అది భూమి ఉన్న పాలపుంత కాకపోవడం వల్ల ఆ పాలపుంతలోకి వెళ్ళడానికి ఆ వార్మ్ హోల్ ద్వారా చేరుకోవచ్చునని కొంతమంది బృందాన్ని తయారు చేసి ఒక వ్యోమనౌక మీద వారందరినీ పంపిస్తాడు ఆ ప్రొఫెసర్ హీరోతో పాటుగా. వార్మ్ హోల్ అంటే ఒక గెలాక్సీ నుండి ఇంకో గెలాక్సీకి వెళ్ళడానికి దగ్గర దారి. అయితే వారి లక్ష్యం ఏమిటంటే ఆ పాలపుంతలో మానవ జీవనానికి అనువుగా ఉండే గ్రహాన్ని కనిపెట్టి భూమిపై మనుషుల్ని అక్కడికి తరలించాలని, ఒకవేళ అనుకున్నట్టు జరగకపోతే ఆ గ్రహం మీదనే భూమిపై ఉన్న మనుషుల డిఎన్ఏని గుడ్ల రూపంలో తయారు చేసి ఆ గ్రహం మీద వాటిని పొదగడం వల్ల అక్కడ కూడా మనుషులను సృష్టించవచ్చని భావిస్తారు. అయితే అతను భూమిపై నుండి వెళ్ళే సమయానికి హీరో కూతురు వయసు సరిగ్గా 10 సంవత్సరాలు. ఆ తర్వాత కథ ఎన్నో మలుపులు తిరిగి చివరికి ఆ హీరో పాలపుంతలో ఉన్న కృష్ణబిలంలోకి అంటే బ్లాక్ హోల్లోకి ప్రవేశిస్తాడు. అయితే అది 4D లోకం, మనం ఉన్నది 3D ప్రపంచం. నాలుగవ డైమెన్షన్ అనగా కాలం. అంటే నాలుగవ డైమెన్షన్ ప్రపంచంలో మనం కాలంలో కూడా ప్రయాణించవచ్చన్నమాట. అంటే ఇప్పుడు ఆ హీరో కాలంలో ప్రయాణించాడన్నమాట. అయితే ఆ హీరో కాలంలో వెనక్కి ప్రయాణించి తన కూతురు గదిలోకి వెళ్తాడు. అప్పుడు గదిలో ఉన్న తన కూతురికి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ పుస్తకాల అరలో నుంచి పుస్తకాలను కింద పడేస్తాడు. ఇప్పుడు అర్థమైందా? అంటే వేరే లోకం నుండి భూమిపై ఉన్నవారికో సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నది భవిష్యత్తులో ఉన్న హీరోనే. ఇక ఆ తర్వాత కొంత కథ నడిచాక ఆ హీరో భూమిపైకి తిరిగి వస్తాడు. అయితే అప్పటికే తన కూతురు ముసలామ అయిపోతుంది. కానీ హీరో వయసు మాత్రం మారదు. ఎందుకంటే హీరో వెళ్ళిన గ్రహంలో ఒక గంట భూమిపై 7 సంవత్సరాలతో సమానం. పైన మహాభారతంలోని కథను చదివి మనం దాన్ని ఒక కథగానే తీసుకుంటాం. కానీ ఆ కథలో నేటి సైన్స్ కన్నా ఎంతో ముందే Time dilation, black hole, worm hole వంటి అధునాతన సైన్స్ చెబుతున్న భావనలు ప్రాచీన కాలంలో ఎప్పుడో చెప్పేయడం జరిగింది. టైం డిలేషన్ అనగా గురుత్వాకర్షణ ఎక్కువగా ఉన్న చోట సమయం నెమ్మదిగా నడుస్తుంది. అందుకే స్వామి వివేకానంద అన్నారు, సైన్స్ అభివృద్ధి అయ్యే కొద్దీ సనాతన ధర్మం మరింత బలపడుతూ ఉంటుంది అని. అయితే ఇతర లోకాలకు మనకు ఉన్న ఈ కాల వ్యత్యాసాన్నే టైం డిలేషన్ అని నేటి సైన్స్ చెబుతుంది. మనం మహాభారతంలో చదువుకున్నాం, పాండవులు చివరిలో స్వర్గాన్ని చేరుకోవడానికి హిమాలయాలకు ప్రయాణం చేయడం. స్వర్గం ఉండేది భూమిపై కాదు, మరి స్వర్గాన్ని చేరుకోవడానికి భూమిపై ఉన్న హిమాలయాలు వెళ్ళడం ఏమిటి అని అనుమానం వస్తుంది. పైన చెప్పిన వార్మ్ హోల్ సిద్ధాంతం ఇక్కడ మనకు అర్థం చేసుకోవాలి. హిమాలయాల్లో స్వర్గానికి చేరుకునే వార్మ్ హోల్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వారికి 11 నుండి 15 రోజుల వరకు ప్రతిరోజు పిండ ప్రదానం చేస్తారు. ఆ తర్వాత సంవత్సరం వరకు నెలకొకసారి చేస్తుంటారు. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి చేస్తుంటారు. చనిపోయిన 11 నుండి 15 రోజుల వరకు జీవుడు భూమిపైనే ఉంటాడు. అందుకే ప్రతిరోజు పిండ ప్రదానం చేస్తాం. ఆ తర్వాత జీవుడు స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకోవడానికి ఒక సంవత్సరం కాలం పడుతుంది గరుడ పురాణం ప్రకారం. ఆ సమయంలో భూమిపై నెల రోజుల కాలం ఆ లోకంలోని వారికి ఒక రోజుతో సమానం. అందుకే నెలకొకసారి చేస్తే వారికి రోజుకొకసారి పెట్టినట్టు. ఇక సంవత్సరం తర్వాత స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకుంటారు. అప్పుడు సంవత్సరానికి ఒకసారి పెడతాం. ఎందుకంటే అక్కడ ఒకరోజు భూమిపై ఒక సంవత్సరంతో సమానం. ఇలానే ఎన్నో లోకాలు, ఎన్నో డైమెన్షన్లు ఉన్నాయి. ఈ లోకాల మధ్య ఉన్న కాల వ్యత్యాసమే టైం డిలేషన్ అంటాం. ఇలా ఇంటర్స్టెల్లర్ మూవీలో చూపబడిన time dilation, black hole, worm hole వంటి ఆధునిక సైన్స్ చెబుతున్న భావనలు ప్రాచీన కాలంలో మన పురాణాల్లో, ఇతిహాసాల్లో ఎప్పుడో చెప్పేయడం జరిగింది.